హాయ్ అండి అందరికీ, welcome back to our nature queen channel. ఇవాళ వీడియోలో ఒక అద్భుతమైన అత్యంత పురాతనమైన పుణ్యక్షేత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందామా. మనం సాధారణంగా దేశంలో ఎన్నో ప్రసిద్ధ శివాలయాలను చూసుంటాము, వెళ్ళుంటాము. కానీ ఇక్కడున్న శివలింగము, శివాలయము అత్యంత ప్రాచీనమైనది, పురాతనమైనది. దాదాపు 2200 ఏళ్ల క్రితం నాటి ప్రపంచంలోనే మొట్టమొదటి శివలింగం అని మీకు తెలుసా? మరి ఇంత పురాతనమైన ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, దాని విశేషాలు ఏంటి అనేది వీడియోలో మొత్తం క్లియర్గా చూద్దాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మనం ముందుగా దీనికి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చూద్దాము. తిరుపతికి వెళ్తే మాత్రం ఈ ఆలయం మిస్ అవ్వకుండా వెళ్ళండి. చాలా పురాతనమైన ఆలయము. అలాగే ఒకే రూపంలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులు కొలువై ఉన్న ఆలయం అన్నమాట. ఇది చాలా అంటే చాలా విశిష్టమైంది. తిరుపతి నుంచి 30 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఆలయము. తిరుపతి బస్టాండ్ నుంచి డైలీ బస్సులు అయితే ఉంటాయి. టైమింగ్ చూసుకొని వెళ్ళాలి. అలాగే రేణిగుంట నుంచి 12 కిలోమీటర్ల దూరమే ఉంటుంది. రేణిగుంట బస్టాండ్ నుంచి మనకి బస్సులు కానీ ఆటోలు కానీ అవైలబుల్గా ఉంటాయి. ఆటో అయితే బెటర్, అప్ అండ్ డౌన్ మాట్లాడుకొని వెళ్ళొచ్చు. అండ్ అలాగే శ్రీకాళహస్తి నుంచి 22 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఒకవేళ సొంత వెహికల్లో వెళ్తే మాత్రం మనకి ఆలయానికి వెళ్ళడానికి రావడానికి ఈజీగా ఉంటుందన్నమాట. వెళ్ళడం మాత్రం మిస్ చేసుకోకండి. ఈ శివలింగం క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం కంటే ముందే, అంటే శాతవాహనుల కాలం కంటే ముందు నుంచే ఉందని పురావస్తు శాఖ వాళ్ళైతే తెలియజేశారు. ఈ శివలింగం మనం నిత్యం చూసే లింగాల కన్నా భిన్నంగా ఉంటుంది. ఇందులో త్రిమూర్తులు కొలువై ఉంటారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఇందులో కొలువై ఉన్న త్రిమూర్తుల గురించి తెలుసుకుందాము. ముందుగా బ్రహ్మరూపం. శివలింగం యొక్క అడుగు భాగం సృష్టికర్త అయిన బ్రహ్మకు సంకేతం. అలాగే రెండవ రూపం విష్ణు రూపం. ఈ శివలింగం పైన విష్ణువు అవతారమైన పరశురాముడు ఒక చేతిలో గొడ్డలిని, ఒక చేతిలో పొటేలును పట్టుకొని యక్షుడి భుజాలపై నిలబడిన అవతారం అయితే చెక్కబడి ఉంటుంది. ఇంకా శివరూపం. ఈ మొత్తం శివలింగం 5 అడుగులు ఉంటుంది. మొత్తం కూడా పరమశివుడికి సంకేతం. ఇలా త్రిమూర్తులు ఒకే ఆలయంలో ఒకే రాతి మీద కొలువై ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. పురాణాల కథ ప్రకారం ఈ ఆలయం యొక్క చరిత్ర ఏంటి అంటే, పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తన తల్లి రేణుకాదేవిని సంహరిస్తాడు. ఆ తరువాత పరశురాముడు మాతృహత్య దోషంతో ప్రపంచమంతా తిరుగుతూ చివరికి ఈ గుడిమల్లం వచ్చి ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడని పురాణాలైతే చెప్తున్నాయి. అలా పరశురాముడి భక్తికి మెచ్చిన శివుడు తనలో ఐక్యం చేసుకున్నాడని, అందుకే లింగం పైన పరశురాముడి అవతారం ఉంటుందని భక్తుల నమ్మకం. ఈ గుళ్ళో మనకి అభిషేకం కూడా చాలా ప్రత్యేకమైనది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి వల్లీదేవి సమేతంగా ఆలయం కూడా ఇందులో ఉంది. ఇంకా సూర్య భగవానుడి ఆలయం కూడా ఉంది. ఆదివారం రోజు ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తారు. ఇంకా ప్రతి సోమవారం రాహుకాల సమయంలో ఉదయం 7:30 నుంచి 9:30 వరకు త్రిమూర్తులకు రుద్రాభిషేకం చేస్తారు. ఇందులో మనం టోకెన్ అమౌంట్ పే చేసి మనం కూడా చేయించవచ్చు. అదండి వీడియో. త్రిమూర్తులు కొలువై ఉన్న ఈ ఆలయాన్ని తిరుపతికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ చూడడానికి అయితే ప్రయత్నించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.